హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra kodal pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను.
ఫస్ట్ అది పెట్టి
మా అత్తయ్య కోసం అంటే కొత్త టీవీ కొన్నామండి. surprise ఇద్దాం అనుకుంటున్నాము.
అది వెళ్దు, అది అడ్డేస్తుంది అవతల ఎలా వెళ్తుంది? అది అడ్డేస్తుంది,
మా అత్తయ్య ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్ళింది కూరగాయల కోసం. ఇంతలోగా మా ఆయన ఇవన్నీ తీసుకొచ్చి ఫిట్ చేస్తున్నారు.
లోపలికి వెళ్తలేదు.
అవి తీయడమేనా?
ఈ డ్రిల్లింగ్ మిషన్ ఇవన్నీ తీసుకొచ్చారు.
ఫోన్ నా ఫోన్ నా ఫోన్ హాట్స్పాట్ ఆన్ చేయి, హాట్స్పాట్ ఆన్ Net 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 net
డాడీ ఫోన్ వస్తుంది. Daddy phone.
Tv అయితే ఫిట్ చేస్తారు ఇక్కడ. మా అత్తయ్య ఎలా surprise అవుతుందో చూద్దాం.
Tv on చేయి ఫస్ట్. టీవీ ప్లగ్ చేయి, స్విచ్ ఆన్ చేయి బాబు. స్విచ్ స్విచ్ ఆన్ చేయి, స్విచ్ ముందు అనుకుంటే బాగుంటుంది,
ఇప్పుడైతే టీవీ ఆన్ చేస్తున్నాము, ఆన్ అవుతుందో లేదో చూస్తున్నాము.
అనుకుంటే బాగుంటుంది. మీదకైతే మరీ ఆ బోర్డు తిరిగిపోయింది.
పిల్లలు వీళ్ళు పట్టుకుని చేస్తారేమో.
చూస్తారు మరి చూసుకోండి, అది ఉండాలా.
కొంచెం పైకి పెట్టాల్సింది, కొంచెం పైకి పెట్టాల్సింది.
ఇది మీద కడితే బాగుంటుంది చిన్న స్వర్ణ. ఇక్కడ బోర్డు దగ్గర పెట్టుంది బాగుంటుందిరా.
కాదు, మరీ కిందకి అయిపోయినట్టుంది.
అలాగే ఉంటుంది.
మామయ్య డాడీ పెట్టింది ఇక్కడ.
ఇలా చూస్తే ఎలా చూస్తారు వదినా?
కాదు, మంచం మీద కూర్చుంటే
ఇలా చూస్తారు మధ్య మీద కూర్చుంటే ఇలా చూస్తారా?
ఏం కాదు ఏం కాదు, ఇక్కడ చంద్రస్తుంది ఇక్కడ.
కరెక్టే కరెక్టే ఉంది, కరెక్ట్ ఉంది, చూసుకొని నడిపించుకోవాలి అంతే.
ఆగు, మీ అమ్మ వస్తే మళ్ళీ కాదు ఇక్కడ కాదు అక్కడ అంటే బాగా మళ్ళీ తీద్దువా?
అవును స్వామి, బుర్ర బారుకున్నా లేదట. కరెక్ట్ అయిపోయింది, అయిపోయింది.
కనెక్ట్ అయ్యిందా? ఇంక సెటప్ బాక్స్ పెట్టలేదు కదా, ఓన్లీ యూట్యూబ్ వస్తుందా? వచ్చేస్తుంది కదా ఇప్పుడు మార్కెట్ నుంచి. టైం అయ్యింది.
ఫ్యాన్ ఫ్యాన్ అదే ఫ్యాన్ అవుతుంది. స్టార్ట్ మ్యూజిక్. ఇది పని చేస్తలేదు.
వాయిస్ పెట్టావా?
మ్యూజిక్ మ్యూజిక్ అంట, సినిమా సాంగ్ అది.
అది
Let's practice a different tune today.
Group అంత ఉంది.
Not with musical keys, but with sips of
వెళ్ళే వస్తుంది
అదే అదే అదే
serenity.
చూడాలి.
ఎటు చూస్తుంది,
Sitting with serenity is also an art.
వస్తే నాకు కనబడుతుంది.
Today, let's practice this craft.
వచ్చిందా? రాలేదు ఇంకా.
నిఖిల్కి ఫోన్ అయినా ఇవ్వాల్సింది, ఇల్లు రిమేగలడు. కొంచెం పైకి పెట్టాల్సింది.
అవును సార్, కొంచెం మీదకి
దేవుడి పాటతో స్టార్ట్ చేసినాం. మా ఆయన ఇవన్నీ సర్దేస్తున్నారు.
లేదు ఇంకో.
మా అత్తయ్య అయితే వచ్చిందటండి, చూడాలి ఎట్లా surprise అవుతుంది ఏంటో. మా అత్తయ్య అయితే వచ్చిందటండి, వెయిట్ చేస్తున్నాను video తీయడానికి, తిడుతుందేమో.
సౌండ్ పెట్ట సౌండ్ పెట్టండి.
వదిలే. నడు, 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 నడు.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
టీవీ వచ్చేసింది నీకు. ఎక్కడ కొన్నాం దొరికింది రోడ్డు మీద.
మీద పెట్టండి.
మీదకి ఎక్కడ?
కిందకైపోతుంది. ఇది ఈ ఫోటో తీయండి, ఇక్కడ పెట్టండి.
మా అత్తయ్యకైతే టీవీ పెట్టిన చోట అయితే నచ్చలేదండి, కిందకి అయిపోయింది అంటుంది. కానీ మాకు ఇంట్లో ఎక్కడ ప్లేస్ లేదు పెట్టడానికి, చిన్నిల్లు కొంచెం పైకి పెట్టింటే బాగుండు అన్నది. కానీ పైన దీపాలు పెట్టుకుంటారు, ఆ వేడి ఇవన్నీ అవుతాయని కిందకైతే పెట్టామండి. టీవీ పెట్టినాక పిల్లలు ఊరుకుంటారా? వాళ్ళు ఏమంటే మాకు కార్టూన్ వేయండి, బొమ్మలు చూస్తామని ఒకటే గోల. వాళ్ళ కోసమని కాసేపు బొమ్మలు అయితే వేసాము. సైలెంట్గా ఎట్లా కూర్చున్నారు చూడండి ముగ్గురు తోడు దొంగలాగా. వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు బొమ్మలు చూసుకుంటూ. టీవీ తెచ్చినందుకు పార్టీ ఇక్కడ థమ్స్అప్.
ఓకేనా? మీకు ఇంకా surprise ఏంటంటే
మందు పాట అందరూ చెక్ చేయండి.
చాలులే, అవి ఫుల్ పెద్దగా ఉన్నాయి గ్లాసులు.
వేడి ఘాటు వస్తుంది ముక్కులు ఈపుదు అన్న. అది మనకి ఘాటు వచ్చినట్టు అవుతుంది.
తీసుకోండి తీసుకోండి,
ఇంకో ఎక్కువ తాగుతా చూస్తాను.
రండి రండి పార్టీ, కొత్త టీవీ కొన్నందుకు పార్టీ.
కుదరకు తక్కువ తక్కువ పోయా.
అటు.
అందరూ తీయండి, చెక్ చేసుకోండి. చెస్
చేయకూడదు.
అందరూ వెనక్కి శ్రీజకం మారుతి.
ఇక్కడ వచ్చి మా వదిన మేము థమ్స్అప్ తాగుతున్నామని చేసుకోవటమన్నాను. యూట్యూబ్ video తీస్తున్నాను అనుకొని సిగ్గైకొని వెళ్ళిపోతుంది. మీ అందరికీ video నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.